మార్చే గొప్ప ఆలోచన. అతడు అభాగ్యుల ఆలోచనకు ఆయుష్ను అందించే ఓ గొప్ప ఆయుధం. అతడు గుడిసెల్లో నివసించే అసంతృప్తి కుటుంబాలకు చేయూతను ఇచ్చుటకు ఎన్నో ఇండ్లను నిర్మించిన ఆపద్బాంధవుడు. అతడు కరోనా కష్టకాల సమయంలో ప్రభుత్వం చేయని ఎన్నో ఆరోగ్య సంక్షేమ పనులను వేగవంతం చేసి ప్రతి అభాగ్యుడి గుండెకు అండగా నిలిచిన నిలువెత్తు నిదర్శనం. అతడు యువత ఉద్యోగ భవిష్యత్తు కోసం కానిస్టేబుల్, ఎస్ఐ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఏర్పాటు చేసిన మహోన్నత వ్యక్తి. అతడు నిరుపేద ప్రజలకు నీటి సమస్య ఉండకూడదు అని నీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి పేదవాడి గుండె గుడిలో భగవంతుడిలా కొలువై ఉన్నాడు. మరి అలాంటి మహోన్నత వ్యక్తిత్వం కలిగి అసాధ్యాలను సుసాధ్యం చేసిన మహా వ్యక్తి ఎవరై ఉంటారు అనుకుంటున్నారా? అతడే అతడే మన UppalaCharitableTrust chairman మరియు తలకొండపల్లి మండల జెడ్పీటీసీ Uppala Venkatesh అన్నగారు.